హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. Welcome to Shannu Tinni channel. అబ్బా ఏం వర్షాలండి బాబు. నిన్న మొన్నటి వరకు వేసవకాలం ఎప్పుడైపోద్దా, వర్షాలు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూసాము. ఇప్పుడైతే కాలు బయట పెట్టనివ్వకోకుండా, బట్టలు ఆరనివ్వకోకుండా ఒకటే వర్షం వాళ్ళు ఫుల్ కొట్టుడు కొడుతున్నాయి. మీకు కూడా ఇలానే పడుతున్నాయి అనుకుంటున్నాను. వెదర్ అయితే సూపర్ కూల్గా ఉంది. సో వేడివేడిగా ఏదో ఒకటి తిందాంలే అని డిసైడ్ అయ్యాము. అందుకోసమని నేనైతే ఉల్లిపాయ పకోడీ, ఆనియన్ పకోడీ వేస్తున్నాను. సో మేమైతే దీన్ని ఉల్లిపాయ పకోడీ, ఆనియన్ పకోడీ అంటాము. కొన్ని చోట్ల దీన్ని ఆనియన్ బజ్జీ, ఉల్లి బజ్జీ అంటారు. మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఉల్లి పకోడీ కోసం 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగేసేసి అందులో కొద్దిగా శనగపిండి, బియ్యపిండి, కొద్దిగా వాము, అట్లాగే సాల్ట్, ఇంకేంటంటే టేస్ట్ కోసం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. కారం కావాలనుకుంటే మిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1-2 వాయిలు పిల్లలకని తీసేస్తాను. వాళ్ళు కారం తినరు కదా, ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ 2 వాయిలు తీసేసేస్తాను. తర్వాత అప్పుడు చిల్లీ కలిపి మిక్స్ చేసుకుని అప్పుడు మేము తర్వాత వేసుకుంటాం అనమాట. అబ్బా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయి చూడండి. Red colour, brown mix, orange shade, అన్ని కలర్స్ వచ్చినాయి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే అసలు నాకైతే నోరు ఊరిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకు కూడా ఎంతో ఇష్టము. ఇందులో వాళ్ళు టమాటా సాస్ మిక్స్ చేసుకుని తింటారు. అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టమైన ఫుడ్ అండి ఇది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నన్ను అడిగితే ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా తినాల్సిన ఫుడ్ అని చెప్తాను. సో మీరు కూడా వండుకొని తిని ఎంజాయ్ చేయండి ఈ వర్షాకాలంలో. నేనైతే వర్షాకాలమే కాదండి, అప్పుడప్పుడు వీకెండ్స్ వేసుకుని మా పిల్లలందరం కలిసి, మేమందరం కలిసి కూర్చుని హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలా అందరం కలిసి తింటూ ఉంటుంటే ఆ ఉన్న హ్యాపీనెస్, ఆ ఆనందమే వేరు అసలు. ఈ video కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.
నచ్చిందా టిన్ని? బాగుందా? నచ్చిందా? అబ్బో. I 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 డింగ్ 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 డింగ్.
భలే చేశాడు తిన్నాడు. వావ్, చాలా బాగుంది.